గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారికి my hub channel video ఇచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, వచ్చే వారంలో గ్రూప్ 2 సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల అవుతుందనేసి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏంటిది, దీనికి సంబంధించినటువంటి కొత్త జీవో ఏమి ఉండబోతుంది అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు సార్. మరి ఈ విషయానికి వస్తే, మరి వచ్చే వారంలో గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదల, మరి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఏపీ వాళ్లకు, నిరుద్యోగులకు ఏపీపీఎస్సి గుడ్ న్యూస్ చెప్పింది. మొత్తం 720 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి వచ్చే వారం నోటిఫికేషన్ ఇవ్వనట్లుగా కమిషన్ సభ్యుడు పరిగె సుధీర్లో ఎక్స్లో వెల్లడించారు. వచ్చే బుధవారం అన్ని ప్రభుత్వ శాఖలు ఖాళీల వివరాలు సమర్పిస్తాయనేసి తెలిపారు. జీవో 77 అమలుకు స్పందించిన సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. మొన్ననే రీసెంట్గా ఏపీపీఎస్సీ అభ్యర్థులకైతే రీసెంట్గా గ్రూప్ 2 కూడా అయిపోయింది, గ్రూప్ 1 కూడా అయిపోయింది. మళ్ళీ దీనికి సంబంధించినటువంటి గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అటు ఏపీపీఎస్సీ మాత్రము ఉద్యోగ నియామకాల్లో మాత్రము చాలా శరవేగంగా ఉన్నదండి టీజీపీఎస్సీతో పోల్చుకుంటే. టీజీపీఎస్సీలో 1, 2 గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇస్తే ఏపీపీఎస్సీలో 4, 5 ఐదు ఇచ్చారు ఇప్పుడు దాకా. మరి టీజీపీఎస్సీ ఎందుకు ఆలస్యం చేస్తుంది అంటే, దాదాపుగా ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ బట్టి ఉద్యోగాలు భర్తీ చేద్దామన్న ఉద్దేశంతో ప్రభుత్వం కూడా చూడడం జరుగుతుంది. అయితే విషయానికి వస్తే ఆగస్టు మొదటి వారంలో దీనికి సంబంధించినటువంటి మరి కమిటీ రిపోర్టుతో కాకుండా మీకు ఖాళీలు ఉన్నటువంటి 22,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి మరి అంటున్నారు. మరి ఇది ఎప్పుడు దాకా భర్తీ చేస్తారనేది విషయంలోని చూడాలి. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఏపీపీఎస్సి విడుదల చేసేటటువంటి గ్రూప్ 2కి తెలంగాణ వాళ్ళు అప్లై చేసుకోవచ్చా సార్ అనేసి అడుగుతారు. అయితే వాస్తవానికి అయితే చేసుకోవచ్చండి. 20% ఉంటుంది కాబట్టి ఎవరైనా దీనికి సంబంధించినటువంటి చేయొచ్చు, అప్లై చేసుకోవచ్చు, పోటీ పడవచ్చు. అదేవిధంగా వేరే వేరే స్టేట్ నుంచి కూడా చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఏపీపీఎస్సి కండక్ట్ చేసేటటువంటి గ్రూప్ 2లో రెండు విధాలు ఉంటాయి. ఒకటి ప్రిలిమినరీ స్టేజ్, రెండు మెయిన్ స్టేజ్ ఉంటాయండి. కానీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కండక్ట్ చేసే ఏదైతే గ్రూప్ 2లో ఉన్నదో అది మాత్రం ఒకటే స్టేజ్ ఉండడం జరుగుతుంది అన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము చాలా శరవేగంగా పనిచేస్తుంది అని చాలామంది స్టూడెంట్స్ మరి ఏంటి సార్ జాబ్ లేక మరి ఇప్పుడు దాకా లేదు మరి శరవేగంగా ఎట్లా పనిచేస్తుంది అంటున్నారు కదా. కమిటీ అయితే దీనికి సంబంధించినటువంటి సిలబస్ కమిటీకి అయితే ఆల్రెడీ ఒక వారంలో ఇచ్చేటువంటి సూచనలో ఉన్నది. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి ఇంకో అప్డేట్ ఏంటిదంటే ఆ రోస్టర్ సంబంధించినటువంటి కూడా దాదాపుగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఈ యొక్క సిలబస్ అండ్ రోస్టర్ అయిపోయిన తర్వాత మరి నెక్స్ట్ ఖాళీలకు సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వం కూడా మళ్ళీ అన్ని శాఖలకు దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. సో శాఖలకు సంబంధించినటువంటి ఖాళీలను ఇవ్వాలన్న ఉద్దేశంతో. సో ఇటు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా మరి కొత్త నోటిఫికేషన్ గ్రూప్ 2 1000 నుంచి 2000 ఉద్యమ పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పటికే పాత నోటిఫికేషన్ ఏదైతే గ్రూప్ 1 ఏదైతే కేసు ఉన్నదో ఆల్రెడీ గ్రూప్ 2 మీద కేసు ఉన్నది. మరి ఈ కేసులు పూర్తయిన తర్వాత ఈ యొక్క అపాయింట్మెంట్ లెటర్స్ అనేది ఇస్తారు. తర్వాత మరి కొత్త నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇది మనకు ఈరోజు ఏపీపీఎస్సిలో విడుదలైనటువంటి గ్రూప్ 2 సంబంధించినటువంటి అప్డేట్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you and all.